రాష్ట్రవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఈ నెల 7న మెగా పేరెంట్స్ మీట్ నిర్వహించనున్నట్లు విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ తెలిపారు. 44,000 ప్రభుత్వ పాఠశాలల్లో కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలియజేశారు. మొత్తం కోటి మంది విద్యార్థులు మెగా పేరెంట్స్ మీట్లో పాల్గొంటారని అంచనా వేశారు. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులకు క్రీడల పోటీలు నిర్వహిస్తామని చెప్పారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, హెచ్ఆర్డి శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి సూచనల మేరకు వచ్చే 7వ తారీఖున 44,303 గవర్నమెంట్ స్కూల్స్లో ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ నిర్వహించాలని చెప్పి డెసిషన్ తీసుకోవడం జరిగింది. జెడ్పీ, మండల పరిషత్, మున్సిపల్, అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్, ఇతర గవర్నమెంట్ స్కూల్స్ అన్ని స్కూల్స్లో ఈ ఒకే రోజు ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. 1,20,00,000 మంది ఒకే రోజున అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇది పెద్ద ఎత్తున ఒక చదువుల పండుగగా, ఒక ఫెస్టివ్ వాతావరణంలో దీన్ని కండక్ట్ చేయాలని చెప్పి అన్ని ఏర్పాట్లు చేశాము. ఫస్ట్ దీంట్లో చూస్తే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులని ఒక గెస్ట్ కింద ఇన్వైట్ చేసి మా స్కూల్కి రండి, మేము ఎలా చదువుతున్నాం ఏంటో చూడండి అని ఇన్వైట్ చేయడానికి వాళ్ళతోనే ఒక చక్కటి ఇన్విటేషన్ కార్డ్స్, వాళ్ళకు వచ్చిన డ్రాయింగ్ కానీ వాళ్ళకు వచ్చిన చిన్న చిన్న స్కిల్స్తో చేయించడం జరిగింది. చాలా మంచి స్పందన కూడా వచ్చింది. ఒక ముఖ్యమైన అంశం దీంట్లో ఏమిటంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది ఒకటి డిజైన్ చేయడం జరిగింది. ఒక క్లాస్లో సగటున 30-40 మంది విద్యార్థులు ఉంటే క్లాస్ టీచరు పెన్నుతో ప్రతి విద్యార్థి గురించి రాస్తారు. వాళ్ళకి చదువులు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, అలాగే వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి లక్ష్యాలు అన్నీ కలిపి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది తయారు చేయడం జరిగింది.